మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి హస్తం గూటికి చేరడం ఖాయమైనట్టు తెలుస్తోంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే మల్లారెడ్డి కారు దిగి కాంగ్రెస్ లోకి వెళ్తారని ప్రచారం సాగింది. మల్లారెడ్డి వ్యాఖ్యలు కూడా అందుకు తగ్గట్టే ఉన్నాయి. తాజాగా ఆ దిశగా అడుగులు పడినట్టు తెలుస్తోంది. ఇప్పటికే ప్రభుత్వంలో కీలకంగా ఉన్న ఒక మంత్రితో మల్లారెడ్డి రాయబారం నడిపారని తెలుస్తోంది. తన కొడుకు భద్రారెడ్డికి మల్కాజ్గిరి ఎంపీ టికెట్ ఇవ్వాలని రిక్వెస్ట్ చేసినట్లు సమాచారం. దీనికి సదరు మంత్రి కూడా తన ప్రయత్నం తాను చేస్తా అని చెప్పినట్టు తెలుస్తోంది. కేవలం రాష్ట్ర స్థాయిలోనే కాక కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ తోనూ రాయబారం నడుపుతున్నట్లు తెలిసింది. తన చిన్న కోడలు డాక్టర్ ప్రీతిరెడ్డి ద్వారా డీకే శివకుమార్ తో సంప్రదింపులు జరుపుతున్నట్లు సమాచారం. డీకే శివకుమార్ రేవంత్ రెడ్డిని ఒప్పించగలిగితే ఈ నెల 9వ తేదీన కాంగ్రెస్ పార్టీలో చేరాలని మల్లారెడ్డి ప్రయత్నిస్తున్నట్లు తెలిసింది. లేదంటే ఈ నెల 11వ తేదీన తన చిన్న కొడుకు భద్రారెడ్డితో సభ కాంగ్రెస్ కండువా కప్పుకునేందుకు ట్రై చేస్తున్నట్లు తెలుస్తోంది. బీఆర్ఎస్ పార్టీ నుంచి మల్కాజ్గిరి ఎంపీగా తన కుమారుడు భద్రారెడ్డిని పోటీ చేయించాలని మల్లారెడ్డి ప్లాన్ వేశారు. అయితే మల్కాజ్గిరిలో బీఆర్ఎస్ పార్టీ గెలుపు కష్టమని సర్వేలు తేల్చడంతో మల్లారెడ్డి డిఫెన్స్ లో పడ్డారు. భద్రారెడ్డి సైతం తన పొలిటికల్ కెరీర్ ను ఓటమితో ప్రారంభించడం ఇష్టం లేదని, దానికి తోడు డబ్బులు కూడా పోతాయని వెనకడుగు వేసినట్లు తెలిసింది. బీజేపీ పార్టీ నుంచి ఎంపీ టికెట్ కోసం తీవ్ర ప్రయత్నాలు చేసినట్లు సమాచారం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ద్వారా ప్రయత్నాలు చేసినట్లు తెలిసింది. అయితే బీజేపీ పెద్దలు ఈసారి ఎంపీగా ఈటల రాజేందర్ ను గెలిపించాలని, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని సూచించడంతో మల్లారెడ్డి వెనక్కి తగ్గినట్లు తెలిసింది. రేవంత్ రెడ్డి పిలిస్తే మల్లారెడ్డి హస్తం గూటికి చేరనున్నారని టాక్ వినిపిస్తోంది. రేవంత్ ను ఒప్పించేందుకు మల్లారెడ్డి ప్రయత్నాలు చేస్తున్నట్టు సమాచారం. అవి ఈ 2 రోజుల్లో ఫలిస్తే 9న లేదంటే ఎన్నికల షెడ్యూల్ కంటే ముందే ఏదో ఒక రోజు మల్లారెడ్డి హస్తం గూటికి చేరే ఛాన్స్ కనిపిస్తుంది.